హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను టమోటో ములక్కాయ కూర చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు నేను చేసే మెథడ్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ములక్కాయ, టమోటా, చిన్నుల్లిపాయ అల్లం పేస్టు, లైట్గా గరం మసాలా ఇవి ఇవ్వండి. నేను ఇప్పుడు ఈ కట్ చేసుకుంటున్నాను. ఈరోజు మేము కోటప్పకొండ వెళ్ళి వచ్చామండి. స్వామివారి పూజ చూసుకొని వచ్చేటప్పటికి పన్నెండున్నర అయింది. సరే ఏదో ఏదో ఒకటి చేద్దాంలే అంటే మా అమ్మ కొంచెం టమాటో కూర చేయమంది. ఫస్ట్ చేయమంది, తర్వాత నాకు పని ఎక్కువ అవుతుందని వద్దులమ్మ ఏదో ఒక పచ్చడి వేసుకుందాము అంది. వద్దులే ఎంతసేపు చేయాలి, ఆమె తినే గుప్పడి మెతుకులకి ఒక కూర చేసామనుకో అని చెప్పి చేస్తున్నాను. ఇట్లా కట్ చేసుకోవాలమ్మ సన్నగా. నాగేశ్వర అంటే ఏంది ఒకటి టమాటా కూర చూపిస్తుందని అనుకోవద్దు. ఇది చేసే మెథడ్లో చేస్తే అంత బాగుంటుంది కూర. నేను బంగాళదుంపలు వేయటం లేదు, బంగాళదుంపలు వేస్తే బాగుంటుందని, కానీ బంగాళదుంపలు తక్కువ తినాలంటున్నారని నేను బంగాళదుంపలు వేయట్లేదు. ఇది టమాటో కూరల్లో, చపాతీ కూరల్లో కూడా బాగుంటుంది, చపాతీకి కూడా బాగుంటుంది. నేను కొంచెం లెంత్గానే చూపించాలనుకుంటున్నాను. ఇంకా వీడియోస్ నేను చేసే ప్రతి ఒక్క డి ఏ టు జెడ్ చూపిద్దాము, నేను ఎలా చేస్తున్నాను అన్నది పిల్లలకి చూపిద్దామని అనుకుంటున్నాను. ఇంకా కరివేపాకుని ఇట్లా సన్న సన్నగా కట్ చేస్తే మనకి నోటికి అడ్డుపడకుండా పిల్లలు తింటారు. ఇదమ్మా తిరగమాత పెట్టుకుందాము. ఇదిగమ్మా నూనె వేసుకుంటున్నాను తిరగమాతకి. మరీ తక్కువ వేయద్దు, మరీ ఎక్కువ వేయద్దు. ఇదిగోండి, నేను ఎంత ఎక్కువ వేసాను అనుకున్నా కొంచెం తక్కువే వేస్తాను. ఆయిల్ కాగిందమ్మా. ఇప్పుడు మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, పసుపు, తిరగమాత బాగా కాగి కాగినాక అది చిటపట్లాడుతుంది కదండి. ఆడినాక ఓన్లీ ఉల్లిపాయలు వేసుకుందాం. ములక్కాయలు ఇప్పుడే వేయద్దు. అందుకనే నేను చెప్తున్నానమ్మా, నా వీడియోస్ కొంచెం లెంత్గానే ఉంటాయి. నేను ఇవి ఇంట్లో చేసుకునే కూరలేని. కొంచెం ఉప్పు చూసేసుకున్నాము. ఉప్పు కదిలేసాం. ఇది రెండు నిమిషాలు అట్లా వేగనిద్దాము. సిమ్లో పెడదాం కొంచెం అండి. ఉల్లిపాయ ఎంతవరకు వేగిందో సగం వేగింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కొంచెం పచ్చివాసన పోయేంతవరకు వేగనిద్దాము. మళ్ళీ మూత పెట్టి ఇంకో ఇంకొకటి చెప్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు ఇట్లా మూతలు పెట్టాం కదా, తీసినప్పుడు దీన్ని ఇట్లా పెట్టద్దు. ఇట్లా పెడితే ఇక్కడ ఆయిల్ అయిద్ది, కింద మన టేబుల్కి కానీ దానికి అయిద్ది. ఇట్లా ఇట్లా పెట్టండి. ఇట్లా పెడితే నీట్గా ఉంటుంది. ఉల్లిపాయలు మగ్గినాయండి. ఉల్లి ములక్కాయ ముక్కలు వేసుకున్నాను. బాగా తిప్పి ఈ కాసేపు మగ్గనిద్దాం. ఈ మగ్గే లోపల మనం టమాటా ముక్కలు కట్ చేసుకున్నాము. ఇదిగోండి టమాటా ముక్కలు.
ఇది ఇట్లా నీట్గా లైట్గా సిమ్లో పెట్టి ఉడకనిస్తే రెండు రోజులు నిల్వ ఉంటుందండి, పాడవదు ఈ కూర. హడావుడిగా నీళ్లు పోసి అట్లా చేస్తే ఉండదు. కానీ ఉల్లిపాయను ములక్కాయ కొంచెం మగ్గింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేగిందండి, పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఈ టమోటాలు మట్టుకు మీరు ఇలా వేసి ఒక్క అది బాగా మగ్గే వరకు అసలు గంటే పెట్టొద్దండి. ఈ టమోటా కూరలో ఉన్న చిట్కా అది, ఒక గంట కూడా పెట్టద్దు, అలానే మగ్గనివ్వాలి. మగ్గనిచ్చినాక చూపిస్తాను టమోటా ఎట్లా ఉడికిందో చూడండి. ఇప్పుడు టమోటా బాగా గుజ్జుగా వస్తుంది అట్లా కదిలించకుండా ఉంటే. కదిలిస్తే కనుక ఆ టమోటా తోలు తోలుగా ఉంటుంది, అందుకని అట్లా కదిలించొద్దు అని చెప్పాను నేను. ఇప్పుడు కారం వేసుకుందాము. కారం మీకు ఎంత కారం కావాలనుకుంటే అంత కారం. ఉడికిందండి బాగా. ఇప్పుడు లైట్గా, ఎక్కువ వద్దు గరం మసాలా కొంచెం. నేను ఇది హోమ్ మేడేనండి, చూపిస్తాను ఇది కూడా. ధనియాలు, జీలకర్ర, లవంగాయి, దాల్చిన చెక్క ఇవన్నీ నేను ముందుగానే తెచ్చి పెట్టుకుంటాను సంవత్సరానికి సరిపోయేంత. అర స్పూన్ చాలమ్మా, ఎక్కువ వద్దు. బాగా మగ్గనిద్దాము. కూర ఉడికిందండి.
ఇదిగోండి, అడుగు అడుగులో నీళ్ళు ఏమి లేనంత వరకు దీన్ని ఉడక ఉడకనివ్వాలి. ఇప్పుడు నాకు పెరుగు మీద మేగడ ఉంది కదా, అది తీసి దీంట్లో వేసి చిన్నగా కదిలిస్తూనే ఉండాలి దీన్ని. ఇట్లా ఈ టమోటా పెరుగు కూర కనుక తినటం స్టార్ట్ చేస్తే ఇంకా వదలరమ్మా. ఇట్లా తిప్పుతూ మేతి అండి, మేతిది బాగా నలిపి ఎక్కడన్నా ఏళ్ళు ఉంటాయి తీసేసేయండి. కొత్తిమీర కన్నా కూడా డ్రై నేను మొన్న కూర్గు వెళ్ళాను కదా, మీకు వీడియోలో చూపించా కదా, కూర్గులో తెచ్చుకున్నాను. దాదాపు చాలా ఎక్కువ తెచ్చుకున్నాను మసాలా దినుసులు. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాము. కొంచెం ఉప్పు పట్టింది, చాలు, ఇంకా ఆపేయచ్చు. అయిపోయిందండి కూర. టమాటా కూరమ్మా, టమాటా ములక్కాయ అడిగావుగా, ఆ కూర ఇదిగోండి ఇట్లా మా అమ్మ కలుపుకుంటుందిలేండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నమస్తే అండి, మీ నాగేశ్వర ఆంటీ.